శ్రీ గురుభ్యో నమః. సువర్ణ మీడియా ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం ఆసనాల తర్వాత మనం చేయబోయే ప్రాణాయామాల గురించి తెలుసుకుంటున్నామండి. ఈ ప్రాణాయామ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఆసనాస్ కొంచెం ఆన్ అండ్ ఆఫ్ చే ఏ కొంచెం చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అయినా పెద్దగా ఇంపాక్ట్ ఉండదు. కానీ ప్రాణాయామ కరెక్ట్ గా చేయకపోతే it directly affects your nervous system అండి. మనం తీసుకునే ప్రాణ బ్రీతింగ్ ఏదైతే ఉందో అది ఆక్సిజన్ లెవెల్స్ అనేవి బ్రెయిన్ కి రీచ్ అవుతాయి. దాన్ని మనం మనం ప్రాపర్ గా చేయలేకపోతే అది హోల్ సిస్టమ్ అంతా డ్యామేజ్ చేస్తుందండి. అంటే ఒకటే రోజు అవుతుందా అంటే అలా కాదు. మీరు ప్రాణాయామ కరెక్ట్ గా తెలుసుకోకుండా ఎవ్రీడే రాంగ్ గా చేస్తున్నారనుకోండి, ఒక కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత మీకు దాని యొక్క డిసడ్వాంటేజెస్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ప్రాణాయామ ఎలా చేయాలి అనేది, రైట్ వే ఆఫ్ డూయింగ్ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది నేను క్లియర్ గా చూస్తానండి. ఫస్ట్ ప్రాణాయామ చేసేటప్పుడు ఇది it's not compulsory అండి కిందే కూర్చోవాలని. బేసిక్ గా ఏంటంటే మన బ్యాక్ బోన్ స్ట్రైట్ గా ఉండాలి. బ్యాక్ బోన్ స్ట్రైట్ గా ఉన్నప్పుడు మనం తీసుకునే ప్రాణిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్ గా మన సహస్రాల లైక్ బ్రెయిన్ పోర్షన్ కి డైరెక్ట్ గా రీచ్ అవ్వడానికి ఛానల్స్ క్లియర్ గా ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అది డైరెక్ట్ గా వెళ్ళలేదండి, కొంచెం కష్టం అవుతుంది. సో ఇంకొక థింగ్ ఏంటి అంటే చాలా మంది బ్రీతింగ్ లైఫ్ స్టైల్ ప్రాబ్లం వల్ల యాక్చువల్ గా జస్ట్ బర్న్ అప్పుడే పుట్టిన బేబీ బర్త్ బ్రెత్ చూస్తే అండి, బ్రీతింగ్ చేసినప్పుడు పొట్ట ముందుకు వస్తుంది, బ్రీత్ అవుట్ చేసినప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది. మీరు ఎప్పుడైనా చిన్న పిల్లలది చూడండి ఇలాగే ఉంటుంది. కానీ మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏం చేస్తున్నాం అంటే మనం బ్రీతింగ్ చేసినప్పుడు పొట్టని లోపలికి లాగుతున్నాము, బ్రీత్ అవుట్ చేసినప్పుడు పొట్టని బయటికి తీస్తున్నాము. చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. కాన్షియస్ గా అబ్జర్వ్ చేసుకుంటే మీకు మీకు తెలుస్తుంది. బట్ మీరు ప్రాణాయామ చేయాలంటే ఫస్ట్ దీన్ని కరెక్ట్ చేసుకోవాలి. బ్రీతింగ్ చేసినప్పుడు పొట్ట బయటికి రావాలి. ఒక బెలూన్ లాగా ఇమాజిన్ చేసుకోండి, మీ పొట్టని ఒక బెలూన్ అనుకోండి. బ్రీతింగ్ చేసినప్పుడు పొట్ట బయటికి వస్తుంది, బ్రీత్ అవుట్ చేసినప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది. సో ఇది థంబ్ థంబ్ రూల్ లాగా పెట్టుకోండి. ఏ బ్రీతింగ్ చేసినా ఇదే కంటిన్యూగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే హ్యాండ్స్ ఇనిషియల్ గా చేసే వాళ్ళకి హ్యాండ్ పొజిషన్స్ కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ టైం మనం హ్యాండ్ ముద్ర మీద బ్రీతింగ్ మీద ఫోకస్ చేయలేం కాబట్టి అప్వర్డ్ పెట్టుకుంటే బయట ఉన్నటువంటి యూనివర్సల్ ఎనర్జీని మనం అబ్జర్వ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. దీనికి ఫస్ట్ ఎలాంటి బ్రీతింగ్ ఎలాంటి ముద్ర హోల్డ్ చేయకండి. నేను స్లో స్లోగా ముద్రలను అడాప్ట్ చేసినప్పుడు అప్పుడు మనం ముద్రాస్ చేసుకోవచ్చు. అండ్ దీనిలో ఫస్ట్ బ్రీతింగ్, ఈ బ్రీతింగ్స్ నేను సింప్లిఫైడ్ గా చాలా ఈజీగా చెప్తానండి. చాలా మంది ప్రాబ్లమ్స్ ఏంటంటే యాంగ్జైటీ, స్ట్రెస్, స్లీప్లెస్నెస్, నెక్స్ట్ ప్రతి చిన్న విషయానికి యాంగర్గా ఫీల్ అవుతారు. అంటే అది చిన్న ఇష్యూ అయినా కానీ చాలా ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ బ్రీదింగ్స్ బాగా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళకి సింపథెటిక్ పారాసింపథెటిక్ నర్వస్ సిస్టంలో సింపథెటిక్ సిస్టమ్ యాక్టివేటెడ్గా ఉంటుంది, సో దానివల్ల వాళ్ళలో అగ్రివేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. మేబీ because of వాళ్ళు తీసుకునే ఫుడ్ వల్ల కానీ, ప్రాపర్గా రెస్ట్ లేకపోవడం వల్ల ఇవన్నీ రీజన్స్ అవుతాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఈ బ్రీదింగ్స్ బాగా హెల్ప్ అవుతాయండి. దీన్ని ఎప్పుడు చేయాలంటే మార్నింగ్ ఎప్పుడైనా కొంచెం స్టమక్ ఎంప్టీగా ఉన్నప్పుడు చేయడం వల్ల ఏంటంటే బ్రీత్ ని తీసుకున్నప్పుడు మీకు కంఫర్టబుల్ గా ఉంటుంది. స్టమక్ ఆల్రెడీ ఫుల్ గా ఉన్నప్పుడు దాని మీద మళ్ళీ మీరు బ్రీతింగ్ చేస్తే అది ఎక్కువ ఇంపాక్ట్ పడదు అనమాట. సో అది ఎలా చేయాలని నేను ఈజీగా చూపిస్తాను. ఫస్ట్ మీ థంబ్నెయిల్ ఉంది కదండి, బొటన్ వేల్ని బొటన్ వేల్ని ఫస్ట్ రైట్ నాస్ట్రిల్ కి ఇలా ఫుల్ గా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా మంది చూడండి మీరు ఆ మీన్ బయట చూస్తూ ఉంటే ఇలా చేస్తారు. ఇలా చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీ ఫింగర్ టిప్ ని ఇక్కడ టచ్ చేసేస్తే ఆటోమేటిక్ గా బ్రీతింగ్ అక్కడ ఆ బ్లాక్ అయిపోతుంది. ఇన్హేల్ చేసుకుందాం ఫస్ట్ లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి. Inhale, exhale. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి, నా అబ్డమెన్ మూమెంట్ ని నా బ్రీతింగ్ ని సింక్ చేసుకోండి. Inhale, exhale. So ఇది left in left nostril. So చంద్రభేది, చంద్రభేది అంటారు, చంద్రశుద్ధి అంటారు. It depends, ఒక్కొక్క I mean tradition కి నేమ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. బేసిక్ ఏంటంటే లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి బ్రీత్ ఇన్ చేస్తాము, లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాము. సో ఇది చేస్తున్నంత సేపు మీ ఐస్ వన్స్ మీరు కొంచెం పర్ఫెక్షన్ గా మీ అబ్డమెన్ మూమెంట్ అంతా పర్ఫెక్ట్ గా వస్తే ఐస్ క్లోజ్ చేసుకుని ఉంచుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందండి. So left nostril breathe in, left nostril breathe out చేసాం కదా, ఇప్పుడు మనం రైట్ తీసుకుందాం. సో యాక్చువల్గా ట్రెడిషనల్గా అయితే లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకూడదండి, బట్ మీకు ఫస్ట్ టైమే కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి లెఫ్ట్ నాస్ట్రిల్ బ్లాక్ చేసుకొని లెఫ్ట్ థంబ్ ని యూజ్ చేస్తున్నాం కాబట్టి జస్ట్ ప్రెస్ చేసి right inhale, right exhale, inhale, exhale, again breathe in, breathe out. So ఇలా సో నేను త్రీ త్రీ టైమ్స్ చూపించాను, మీరు ఎయిట్ టైమ్స్ చేయాలండి. ఒక cycle eight times. So eight times చేసి మళ్ళీ కొంచెం బ్రీత్ బ్రేక్ తీసుకొని మళ్ళీ ఎయిట్ టైమ్స్. ఇలా మీరు కొంచెం బ్రీతింగ్ కాన్షియస్ గా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయగలుగుతున్నారంటే straight away twenty one times చేయొచ్చండి. ఈ ట్వంటీ ఈ బ్రీతింగ్ కౌంటింగ్ ఎందుకు చేయిస్తున్నాను అంటే మీ యొక్క థాట్ అవేర్నెస్ అనేది వేరే చోటకి వెళ్ళకుండా, ఇన్ కేస్ మీరు రాంగ్ వేలో బ్రీత్ చేస్తున్నారు, I mean ఈ బ్రీతింగ్ కౌంట్ చేస్తున్నప్పుడు మీరు కౌంట్ మీదే ఫోకస్ చేస్తారు కాబట్టి అందుకనే కౌంట్స్ ఇస్తున్నాను. లెఫ్ట్ బ్రీత్ ఇన్ అయిపోయింది, రైట్ బ్రీత్ ఇన్ అయిపోయింది. ఇప్పుడు మనం నేను ఫింగర్ చూపిస్తున్నాను. ప్రాణాయామ ముద్ర ఎలా చేయాలి అంటే ఇది చూడండి, కరెక్ట్ గా మీ ఇండెక్స్ ఫింగర్, మిడిల్ ఫింగర్ ఈ రెండింటిని క్లోజ్ చేస్తున్నానండి. ఈ రెండు ఫింగర్స్ ని మాత్రం ఓపెన్ ఉంచుతాను, ఈ స్మాల్ ఫింగర్ అలా ఉంటుంది. సో ఫస్ట్ లెఫ్ట్ నుంచి బ్రీదింగ్ చేస్తున్నాను. ఈ హ్యాండ్ రైట్ హ్యాండ్ నేను ముద్ర ఏం తీసుకోవట్లేదు. Left breathe in, right breathe out. Inhale from left nostril, exhale from right nostril. ఇంకొకసారి inhale from left nostril, exhale from right nostril. ఇందులో ఇంకొకటి కూడా చెప్తున్నానండి, ఎవరైనా ఇన్హేల్ చేసేటప్పుడు ఈ నెక్ మజిల్స్ అన్ని టైటన్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి, చాలా కూల్గా చేయాలి. ఈ బ్రీతింగ్ చేస్తున్నప్పుడు మీరు ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటున్నప్పుడు మీ బాడీ అంతా ఓపెన్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని అబ్జార్బ్ చేసుకోవడానికి మీ సెల్స్ అవి కాంట్రాక్ట్ చేయకుండా ఉంచండి. సో దీనికి ఆపోజిట్ చూపిస్తున్నాను. ఇప్పుడు left breathe in, right breathe out, Chandrabhedi అయిపోయింది. ఇప్పుడు right breathe in, left breathe out, Suryabhedi. So ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే టూ ఫింగర్స్ ని తీసుకున్నాను. Inhale from your right nostril, exhale from left nostril. కుడి ముక్కు నుంచి గాలిని తీసుకుంటాము, ఎడమ ముక్కు నుంచి గాలిని వదిలేస్తున్నాను. Inhale from right side, exhale from left side. Relax స్లోగా. సో నేను ఫస్ట్ చెప్పిన eight left inhale left exhale eight times, right inhale right exhale eight times, left inhale right exhale eight times, right inhale left exhale eight times. So మొత్తం ఇవి ఫోర్ చేసిన తర్వాత నార్మల్ గా కూర్చుని రెండు నాస్ట్రిల్స్ నుంచి ఒక ఫోర్ సెకండ్స్ బ్రీత్ తీసుకోండి, ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేయండి, ఫోర్ సెకండ్స్ ఎక్స్హేల్. ఎక్స్హేల్ చేశాక కూడా మళ్ళీ ఒక four seconds relax. So it is దీన్ని బాక్స్ బ్రీదింగ్ అంటారు. So inhale four seconds, hold four seconds, exhale four seconds. After అంటే మళ్ళీ బ్రీత్ వదిలేసాక అగైన్ ఫోర్ సెకండ్స్. మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. గాలి తీసుకోవడానికి ఫోర్ సెకండ్స్ అండి. మళ్ళీ గాలిని లోపల హోల్డ్ చేసి ఫోర్ సెకండ్స్ ఉంచుతాము. లోపల ఉన్న గాలిని బయటికి వదిలేయడానికి ఫోర్ సెకండ్స్ తీసుకుంటాము. బయటికి వదిలేసాక మళ్ళీ ఒక ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేస్తాము. సో ఇలా ఒక బాక్స్ ఫామ్. ఇది ఫోర్ అనేది నేను జనరల్ గా చెప్తున్నాను, మీరు ఫైవ్ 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 చేసుకోవచ్చు, సిక్స్ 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 చేసుకోవచ్చు. సో దీని వల్ల ఏంటంటే ఇందాక వేటిని అయితే లెఫ్ట్ రైట్ నాస్ట్రిల్స్ ని యాక్టివేట్ చేసామో ఆ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి ఈ బోత్ నాస్ట్రిల్ బ్రీతింగ్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇలా దీన్ని కూడా మీరు ఎయిట్ టైమ్స్ చేసి మళ్ళీ బ్రేక్ తీసుకోవచ్చు. సో ఈ ఐదు బ్రీతింగ్స్ కాంబినేషన్ లో ఎలాంటి వాళ్ళైనా చేయొచ్చండి. దీనికి కార్డియక్ ఇష్యూస్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎలాంటి స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, ఎలాంటి ఇష్యూ ఉన్న వాళ్ళకైనా it is like ఇందులో చెయ్యకూడని అంటూ ఏముండదు. ఒక బ్రీతింగ్ ప్యాటర్న్ ని కరెక్ట్ గా చేసుకోండి, ఎంటీగా స్టమక్ ఉండి బ్యాక్ స్ట్రై బ్యాక్ బోన్ స్ట్రైట్ గా ఉండాలి. వీటిని మాత్రమే ఫాలో అవ్వకుంటూ మీరు ఈ బ్రీతింగ్స్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. మీరు చేసే వర్క్ మీద మీరు ఫోకస్ చేయగలుగుతారు. అండ్ చాలా బ్రీతింగ్ ఉంటుంది కదండి, చాలా మంది చిన్న చిన్నగా బ్రీత్ తీసుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా లంగ్స్ కెపాసిటీ ఇంక్రీజ్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ టైం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.